హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజైతే నేను కాజు పన్నీర్ మసాలా చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేసి కాజు వేయించుతున్నాం అనమాట. అయితే ఫస్ట్ ఇక్కడ పన్నీర్ ఆల్రెడీ వేయించేసాను. పన్నీర్లోకి కొంచెం ఆయిల్, కొంచెం గీ వేసి లైట్గా పన్నీర్ అయితే కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేగా వేయించాము. అలాగే కాజు కూడా సేమ్ యాజ్ it is కాజు కూడా లైట్గా వేయించేసాము. ఎందుకంటే మనం ఫస్ట్ గ్రేవీ తయారు చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఆనియన్స్ అలాగే టమోటో వచ్చేసి ఇప్పుడు మనం సేమ్ ఆనియన్స్లోకి కూడా వేసి వేయించుకోవచ్చు కాజు, కానీ నేను సపరేట్ వేయించాను అనమాట. ఇప్పుడు చూసారు కదా, అదే ఆయిల్లోనే కొంచెం కాజును వేయించి పక్కన పెట్టాను. ఇంకా ఇంకా కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, అదే ఆయిల్లోనే ఆనియన్స్ టమోటా వేసి వేయించేసామన్నమాట. అవి కూడా ఇంకా అంటే చల్లగా అయిపోయాయి అన్నమాట. మనం చల్లగా అయ్యాక ఇంకా మిక్సీ పట్టాలి. ఆల్మోస్ట్ చూసారు కదా, ఇంకా నేనైతే ఇప్పుడు చల్లగా అయ్యాయి అనమాట. ఈ మిశ్రమం అంతా మనం వేయించేసాం కదా, ఎప్పుడే కానీ కాలేదు మిక్సీ పట్టద్దండి. కాలేదు మిక్సీ పడితే కొంచెం టేస్ట్ అనేది మనకి డౌన్ అవుతుంది, అంటే తగ్గిపోద్ది. నేనైతే ఇప్పుడు కొంచెం అది వేయించాను కదా, అది కొంచెం చల్లారాలని చెప్పేసి పక్కన వర్క్ చేసుకుంటున్నాను అనమాట. ఓకే, మనకి ఇంకా నేను ఆల్మోస్ట్ మిక్సీ పడుతున్నాను. అమ్మ అయితే ఒక కడాయి పెట్టేసి పన్నీర్ వేయించిన ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ ఒక్క స్పూన్, అంటే నెయ్యి అనేది ఆప్షనల్ అండి, వేస్తే వేయచ్చు లేదంటే లేదు. ఇక్కడ చూసారా, అమ్మ పోపు దినుసులు అయితే వేసింది. అది your choice అండి, ఆప్షనల్, వేస్తే వేసుకోవచ్చు లేదంటే లేదు. జస్ట్ వేసి వేయనట్టు నేను కొన్ని ఆవాలు జీలకర్ర వేసి వేయనట్టుగా వేసి వేసిందనమాట అమ్మ. తర్వాత వచ్చేసి కొంచెం ఊరికే లైట్గా కరివేపాకు వేసాము. వచ్చేసి ఇక్కడ ఒక టమోటా ఒక ఆనియన్ అయితే వేస్తున్నాను అనమాట. అదిగో చూసారు కదా, వేసేసాను. ఫస్ట్ మనం ఆల్రెడీ వేయించి గ్రేవీ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. ఇవి వచ్చేసి కర్రీ మాదిరి అండి, మనకి కొంచెం గ్రేవీ కావాలి కదా ఇంకా, అంటే ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టం. ఇప్పుడైతే నా టేస్ట్ అయితే నేను చేసే పన్నీర్ అయితే ఇలానే ఉంటుందన్నమాట. నేను కూడా మా సిస్టర్ని అడిగి కనుక్కున్నామన్నమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, ఆల్మోస్ట్ కొన్ని పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అంటే జస్ట్ అది అదొక రెండు అదొక రెండు పచ్చిమిర్చి ఎండుమిర్చి మనం ఫస్ట్ మిక్సీ పట్టాం కదా, అందులో అయినా వేసుకోవచ్చు ఇందులో అయినా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను ఇక్కడ వచ్చేసి కొన్ని ఆనియన్స్, కొన్ని టమోటాలు, ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ సాల్ట్, ఇప్పుడు అవన్నీ వేసి వేయిస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, సాల్ట్ కూడా వేసాను. అదిగో ఇప్పుడు వేయిస్తున్నాను చూడు, మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడప్పుడు రోటిలో, అదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్, సారీ అండి ఇందాక పసుపు ఉప్పు వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నాను కదా.
అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు చిటికెడు, కొంచెం ఉప్పు కూడా వేసి ఇప్పుడు అన్నీ కొంచెం మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ చూస్తున్నారు కదా, మనకు ఆ పచ్చి వాసన స్మెల్ అంతా పోవాలన్నమాట. లేకుంటే అల్లం స్మెల్ వెల్లుల్లి స్మెల్ ఘాటుగా వస్తుంది. ఓకే, మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనం ఈ గ్రేవీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఏం ఆనియన్స్, టమోటో, కాజు అన్నీ దోరగా వేయించి పెట్టుకున్నాం కదా, అవన్నీ మిక్సీ పట్టామన్నమాట. ఇదిగో మిక్సీ పట్టి ఇప్పుడు ఆ గ్రేవీ కూడా అంతా వేయించుతున్నాను అనమాట. ఎందుకంటే మనకి పచ్చి స్మెల్ అయితే కంప్లీట్ అయిపోవాలన్నమాట, వాసన రాకూడదు పచ్చి వాసన. చూసారు కదా, ఆ పచ్చి వాసన వస్తే మనకి గ్రేవీ అనేది పన్నీర్ అనేది స్మెల్ వస్తుందన్నమాట. అలా స్మెల్ రాకూడదు అంటే ఇప్పుడు నేను వేయించుతున్నదంతా ఆ పచ్చి వాసన అంతా పోవాలన్నమాట. అయితే ఇప్పుడు అమ్మ కొంచెం కారం వేసింది. మనం వేసే మసాలాలన్నీ ఈ కర్రీ అనేది సిమ్లోనే పెట్టి మగ్గించాలండి, సిమ్లోనే పెట్టాలన్నమాట. హైలో పెట్టామంటే మనం అంత పైన కాలుతుంది, అడగనంతా అడుగంటిపోయినట్టుగా ఉంటుందన్నమాట. చూసారు కదా, కారం వేసి కొంచెంసేపు అలా అలా వేయించింది. ఇప్పుడు వచ్చేసి మసాలాలు చూస్తుందన్నమాట. అది అక్కడ చూసారు కదా, కొంచెం చికెన్ మసాలా అమ్మ కొలత మెజర్మెంట్ హ్యాండ్తో చూస్తుందన్నమాట. తెలిసిన వాళ్ళైతే చూసుకొని వేసుకోండి, ఎక్కువ అనిపించింది తీస్తుందన్నమాట. అదిగో అక్కడ కొంచెం గరం మసాలా, ఇది కూడా హ్యాండ్తో అక్కడ నేను వచ్చి ఇంకొంచెం వెయ్యి అని చెప్పి వేసాను అనమాట. అక్కడ వచ్చేసి చికెన్ మసాలా, గరం మసాలా కొంచెం వేస్తుంది. అవి కూడా కొంచెం స్మెల్ పోయేంత వరకు అలా అలా వేయించుతుందండి. అంతే, ఆల్మోస్ట్ మనం ఫేమ్ అయితే సిమ్లోనే పెట్టామన్నమాట. మంట ఫేమ్ అనేది సిమ్లోనే ఉండాలి మనకి. సిమ్లో ఉండి ఇప్పుడు అదంతా వదిలేస్తే మనం దాదాపు ఒక టెన్ మినిట్స్ పైన ఆయిల్ తేలాలి, అప్పుడైతే మనకి అదంతా పచ్చి స్మెల్ పోయిందని అర్థం. కొంచెం మనకి గ్రేవీ థిక్గా కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేయాలి కదా, మనకి వాటర్ యాడ్ చేస్తే కొంచెం గ్రేవీ మాదిరి ఉంటుంది, లేకుంటే థిక్ పేస్ట్ మాదిరి ఉంటుంది. చూడండి ఇప్పుడు గ్రేవీ ఆల్మోస్ట్ గ్రేవీ రెడీ అయిపోయిందండి. భలే మంచి టేస్ట్ స్మెల్ అయితే సూపర్ ఉందన్నమాట. మర్చిపోయానండి, కొంచెం జీరా పౌడరు వేసాను, మర్చిపోయాను అది చెప్పడం మీతో. అలాగే వచ్చేసి ఇప్పుడు గ్రేవీ రెడీ అయింది కదా, ఇప్పుడు కసూరి మేతి వేస్తున్నానండి. కసూరి మేతి అనేది కూడా ఆప్షనల్, వేస్తే టేస్ట్ సూపర్ ఉంటుంది అనమాట. చూడండి ఇప్పుడు కసూరి మేతి వేస్తున్నాను, ఇది హోమ్ మేడ్ కసూరి మేతి. కసూరి మేతి వేసిన తర్వాత కూడా ఒక్క ఫైవ్ మినిట్స్ అట్లా లిడ్ అయితే ఉంది కానీ నేను ప్లేట్ పెట్టాను అనమాట, రైస్ కుక్కర్ ప్లేటు. ఇంకా నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ పన్నీర్ అంతా వేయించేసాను కదా, ఆ పన్నీర్ కూడా వేసేసాను. చూడండి కసూరి మేతి వేసినాక ఒక్క ఫైవ్ మినిట్స్కి పన్నీర్ వేసాను అనమాట. మనకి ఇప్పుడు ఈ ప్రిపరేషన్ ఇలా ఉంది కదండి, మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఫ్రెష్ క్రీమ్ అని మనకి బయట చిక్కుతుంది అనమాట. ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకున్నామంటే మనకి టేస్ట్ సూపర్ ఉంటుంది. అయితే నేను ఫ్రెష్ క్రీమ్ ఏం వేయలేదు, ఇంకా సరిపోద్దులే చూద్దాంలే ఒకసారి టేస్ట్ అని చెప్పి ఫ్రెష్ క్రీమ్ నేను తేలేదండి.
నాకైతే నచ్చింది. ఇప్పుడు మనం ఇది కూడా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా పెట్టి కొరియాండర్ వేసుకుందాము. ఇంకా లాస్ట్ ఫైనల్ అనమాట. నేను తిన్న తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నేనైతే ఫస్ట్ ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను, సూపర్ ఉందండి. అయితే మీరు వీడియో చూసిన వాళ్ళైతే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బట్ వీడియోలో ఏమైనా మిస్టేక్ ఉంటే కామెంట్ చేయండి, నేను సరి చేసుకుంటాను. Thank you for watching.